శ్రావణ మాసాంతంలో వచ్చిన అమావాస్య సందర్భంగా ఉమ్మడి Adilabad జిల్లా వ్యాప్తంగా Polala Amavasya పండుగను ప్రజలు ఘనంగా జరుపుకున్నారు. ఆరుగాలం శ్రమించే అన్నదాతలకు అనునిత్యం తోడుగా ఉండి వ్యవసాయ పనుల్లో చేదోడు వాదోడుగా నిలిచే ఎద్దులను వాటి యజమానులైన రైతులు కృతజ్ఞతాపూర్వకంగా కొలిచి మొక్కే పండగనే ఈ Polala Amavasya. ఈ పండగను ఉమ్మడి Adilabad జిల్లా వ్యాప్తంగా రైతులు వైభవంగా జరుపుకున్నారు. Telangana లో మిగతా జిల్లాల కంటే Adilabad జిల్లాలోనే ఈ Polala Amavasya పండగను ప్రత్యేకంగా జరుపుకుంటారు. Polala Amavasya పండుగను పురస్కరించుకుని రైతులు తమ ఎద్దులను అందంగా అలంకరించారు. ఉదయమే గ్రామ పొలిమేరల్లోని వాగులు, చెరువుల వద్దకు తీసుకువెళ్లి వాటికి స్నానం చేయించి తీసుకొచ్చారు. అనంతరం వాటి కొమ్ములకు రంగురంగుల బెలూన్లు, మెడలో గంటలు, ఒంటిపై జూళ్లతో వాటిని అందంగా ముస్తాబు చేశారు. సాయంత్రం పూట ఊరంతా ఒకచోట చేరి డప్పు చప్పుళ్ల నడుమ ఊరేగింపుగా వెళ్లి గ్రామంలోని హనుమాన్ ఆలయం చుట్టూ ఎద్దులతో కలిసి ప్రదక్షిణలు చేసి మొక్కులు తీర్చుకున్నారు. అటు జిల్లాలోని ఏజెన్సీ ప్రాంతంలోనూ గిరిజనులు సంప్రదాయబద్ధంగా ఈ పోలాల పండగను జరుపుకున్నారు. ఈ సందర్భంగా ప్రత్యేక పూజలు చేసి naivedyam సమర్పించారు. ఎద్దుల పండగ Polala Amavasya సందర్భంగా రైతులు ఇంటిల్లిపాది ఉపవాసం ఉండి సాయంత్రం ఎద్దులకు naivedyam పెట్టిన అనంతరం తమ ఉపవాస దీక్షను విరమించారు. కొందరు రైతులు తమ వద్ద పశువులను చూసుకుంటూ పనిచేస్తున్న వారికి పండగ సందర్భంగా కానుకలు కూడా అందజేశారు. కాగా ఈసారి Polala Amavasya పండుగను రెండు రోజుల పాటు జరుపుకున్నారు. జిల్లాలో కొందరు శుక్రవారం జరుపుకుంటే మరికొందరు శనివారం జరుపుకుంటున్నారు. అయితే ఎద్దు వ్యవసం లేని కొందరు ఆనవాయితీ ప్రకారం ఇంట్లో మట్టి ఎడ్ల ప్రతిమలను పెట్టి పూజలు చేశారు. రకరకాల పిండి వంటలతో naivedyam తయారు చేసి మొక్కులు చెల్లించుకున్నారు. అటు గ్రామీణ ప్రాంతాల్లో గ్రామస్తులంతా ఉత్సాహంగా ఈ వేడుకల్లో పాలుపంచుకున్నారు. గ్రామ పటేళ్లు తోరణం తెంపిన తర్వాత రైతులు ఎడ్ల జతలతో గ్రామాల్లో ఊరేగింపు నిర్వహించారు. గ్రామంలోని పోచమ్మ, ఆంజనేయ స్వామి ఆలయాల చుట్టూ ప్రదక్షిణలు చేసి మొక్కులు తీర్చుకున్నారు. అయితే ఈ Polala Amavasya ఒక్కరోజు జరుపుకునే పండగ అయినప్పటికీ మూడు రోజుల పాటు మురిపంగా జరుపుకునే తంతులు ఉంటాయి. ఏడాదంతా తమతో పాటు వ్యవసాయ పనుల్లో సహాయంగా ఉండే ఎడ్లకు ఒక్కరోజు విశ్రాంతిని ఇచ్చి వాటిని పూజించి మొక్కడం ఈ పండగ ప్రత్యేకం.
పొలాల ముందు రోజు బరువులు దించుతారు దబ్బా గడ్డితోని ఎద్దులకు. అంటే ఏడాదంతా ఎద్దుల కష్టాలకు చేను, అరక, డౌరా, పెళ్ళిళ్ళు, పేరెంటాలు ఇట్లా ఎద్దులు అన్నిటికీ సేవలు అందిస్తున్నాయి. అవిటి చాకిరి ఆ బరువులు దిగిపోవాలని దబ్బగడ్డితోని రైతులు మనసారా అవిటి బరువులు దించేసి తెల్లారి పొలాల పండుగ. పొద్దుగాల నుంచి రాత్రి వరకు ఈ పొలాల సందడి ఉంటుంది. ఎద్దులను సమీపంలో ఉన్న వాగులు, చెరువులలో మంచిగా స్నానాలు చేయించి, మంచిగా వీటిని అలంకరించి, కుషాటలు అంటారు. కుషాటలు అంటే ఎద్దులకు ఆ కిరీటాలు తీరు ఉంటాయి. మళ్ళా జూళ్ళు ఎద్దులకు అంగవస్త్రాలు తీరు, అవన్నీ వేసి కొమ్ములకు వార్నిసులు రాసి వరుసలలో ఊరు మైదానం తీరు ఉంటుంది ఎక్కడైనా మందం మీద. గంగపుత్రులు, కులవృత్తి సోదరులందరూ పూజలు చేసి ఆ ఇడియాలు, తమ్మలపాకులు naivedyam సమర్పించి అప్పుడు గ్రామ ఆచారం ప్రకారం మాదాను తోరణం అనేది పూజ చేసి తెంపిన తర్వాతనే ఒక్కొక్క జతగా వరుసగా క్రమశిక్షణగా ఎడ్ల జత, దాని వెనుక రైతు, కూలి, ఇలా క్రమశిక్షణగా గ్రామ దేవతలు పోచమ్మ, మైసమ్మ, హనుమాన్లు ఇట్లా గుడుల చుట్టూ ప్రదక్షిణలు చేయిస్తారు. పార్వతి పతిహరార మహాదేవ అనే ఆ నినాదంతో ఆ గ్రామాలు ప్రతిధ్వనించిపోతాయి. డప్పు వాద్యాల చప్పుళ్ళు. అమావాస్య శ్రావణ ముగింపులు వస్తున్నది. దీని తర్వాత బొడుగ పండుగతోని శ్రావణం సమాప్తం అవుతుంది.
ఏది ఏమైనప్పటికీ ఈ Polala Amavasya పండగ సాగులో తమకు తోడు నీడగా నిలుస్తున్న ఎడ్లతో రైతులకున్న అనుబంధాన్ని చాటి చెబుతోంది. అయితే ఈ ఏడాది తొలిసారిగా Adilabad జిల్లా తాంసీ మండల కేంద్రంలో జిల్లా యంత్రాంగం అధికారికంగా నిర్వహించడం విశేషంగా చెప్పవచ్చు.